Welcome to TG24TV. నేను మిస్ మలత. అర్హతకు మించి వైద్యం చేస్తున్నారని సమాచారం అందుకున్న మహబూబాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కళావతి బాయ్ ఎటువంటి అనుమతులు లేకుండా, ఎలాంటి అర్హతలు లేకుండా చికిత్స చేస్తున్న ప్రైవేటు క్లినిక్ ను సీజ్ చేశారు.
మహబూబాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కళావతి నేతృత్వంలో మరిపెడ బంగ్లాలోని చంద్రశేఖర్ నిర్వహిస్తున్న ప్రథమ చికిత్స కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి అక్కడ రోగులకు అందిస్తున్న చికిత్స విధానాన్ని పరిశీలించి ఎలాంటి అర్హతలు లేకుండా రోగులకు ఇంజెక్షన్లు, యాంటీబయాటిక్స్ చికిత్స చేస్తున్నందుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడున్న రోగులకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి వారానికి తగిన చికిత్స కొరకు ఆరోగ్య అధికారికి ఆదేశాలు జారీ చేశారు. వారి సహకారంతో చంద్రశేఖర్ నిర్వహిస్తున్న ప్రథమ చికిత్స కేంద్రాన్ని సీజ్ చేశారు. ప్రథమ చికిత్స వైద్యం చేయు వ్యక్తులు వారి స్థాయికి మించి వైద్యం చేసినట్లయితే వారికి కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రోజు రావడానికి కారణం ఏంటంటే, మన ప్రజలే కంప్లైంట్ ఇచ్చారు. ఈ RMP doctor high antibiotic, high power, double triple antibiotics రాస్తున్నారంటే వచ్చాము. ఎందుకంటే ఇక్కడ వచ్చే వాళ్ళంతా బీద ప్రజలే. ఎదురుగా హాస్పిటల్ గవర్నమెంట్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రము రీసెంట్లీ అది 100 బెడ్ హాస్పిటల్ గా కూడా శంకుస్థాపన చేశారు. అలాంటిది అది యూటిలైజ్ చేసుకోకుండా దానికి సలైన్ పెట్టడం, యాంటీబయాటిక్స్, హై యాంటీబయాటిక్స్ ఇవ్వడం, దానికి అలా అలవాటు అయిపోయారు. దయచేసి మన మండలంలోని ప్రజలందరూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సౌకర్యాలను అందరూ యూటిలైజ్ చేసుకోవాలని. ఈ రోజు ఇక్కడ ఏంటంటే రిటర్న్ గా ఒక క్లయింట్ మాకు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ కింద వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలి. అలాంటిది బ్లడ్ చేసుకొని సెలైన్ ఇవ్వడము, యాంటీబయాటిక్ చేయడం జరుగుతుంది. ఈ ఒక్కరికే కాదు, ఇక్కడ శంకర్ ఆరోగ్యం ప్రథమ చికిత్స అనేది ప్రథమ చికిత్స చేయాలి, ఆ బోర్డు పెట్టుకోండి. కానీ మన మరిపెడ మండలంలో చాలా మంది ఆరోగ్యం మన ఒక ఫిజిషియన్, ఒక జనరల్ సర్జన్ లెవెల్లో చిన్న చిన్న యాప్స్ ఓపెన్ చేయడము, ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మన మండలంలోని ప్రజలందరూ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సౌకర్యాలని యూటిలైజ్ చేయాలనేసి కోరుకుంటున్నాను. ఇది రైనీ సీజన్ అంటే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ప్రజలందరూ వాళ్ళ ఇంటి లోపల, ఇంటి చుట్టుప్రక్కల వాళ్ళు శుభ్రం చేసుకొని మన మండలంలో ఈ విషజ్వరాలు అనేసి అంతర్గత విషజ్వరాలు కాదు, వాతావరణం మార్పుతో వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. అది ఎవరికి అంటే బాగా వీక్ ఉందో, లేకుంటే వేరే డయాబెటిక్, హైపర్ టెన్షన్, అలా పొలం పనులకి, చేళ్ళ పనులకు పోయేసరికి అలా నీరసం ఉంటుంది. అంత మాత్రాన యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదు అనేది ఇక్కడ ఉన్న ఆర్ఎంపీలు మాత్రం ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం.